Kurnool జిల్లా ముచ్చుమర్రిలో బాలిక మృతదేహంపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ కేసు పలు అనుమానాలకు తావిస్తోంది. ఎంత వెతికినా మృతదేహం ఆచూకీ లభించకపోవడంపై పోలీసులకు సవాలుగా మారింది. బాలికను చంపేసి పూడ్చిపెట్టారా లేదంటే కాలువలో పడేశారా అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. ముచ్చుమర్రిలో రెండు ప్రాంతాలను పోలీసులకు చూపించారు నిందితులు. అక్కడికి వెళ్లి పరిశీలించిన పోలీసులకు ఫలితం లేకుండా పోయింది. అయితే నిందితులు పూటకొక మాట చెబుతూ ఉండడంతో పోలీసులు తలపట్టుకుంటున్నారు. మైనర్ బాలుడే ఈ ఘాతుకానికి పాల్పడ్డారా లేదంటే ఇందులో ఇంకా ఎవరికైనా ప్రమేయం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. బాలికను అత్యాచారం చేసి హత్య చేసినట్టు నిందితులు పోలీసులకు చెప్పారు. మృతదేహాన్ని ముచ్చుమర్రి ఎత్తిపోతలలో పడేశామని చెప్పడంతో నీటిలో గాలింపు చర్యలు చేపట్టారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో గాలించినా మృతదేహం లభించలేదు. దాంతో పోలీసులకు ఈ కేసు సవాలుగా మారింది. ప్రస్తుతం ముచ్చుమర్రిలో బాలిక మృతదేహంపై ఉత్కంఠ వీడలేదు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Chandrasekhar, over to you.
Bhogi, ప్రస్తుతం మనం ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం వద్ద ఉన్నాం. ఇక్కడ దాదాపు 6 రోజులుగా బాలిక మృతదేహం కోసం గాలించారు. ఇప్పటి వరకు మృతదేహానికి సంబంధించి ఉత్కంఠ వీడలేదు. అసలు బాలిక ఏమైంది, చంపేశారా, చంపేస్తే మృతదేహం ఎక్కడుంది, బాలురు మైనర్ బాలురు చెప్పినట్టు ఈ బాలికను ఈ కాలువలోనే పడేశారా అనేది 6 రోజుల పాటు ఈ మనం ఈ చూస్తున్న ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం వద్ద గాలించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక మత్స్యకారులు వివిధ రకాలుగా గాలించినప్పటికీ బాలిక మృతదేహం మాత్రం లభ్యం కాలేదు. అత్యాధునిక కెమెరాలను తెప్పించి నీటిలోకి కెమెరాలను పంపి మరీ గాలించారు. గజ ఈతగాళ్లు ఆక్సిజన్ సిలిండర్లతో నీటి లోపలికి అడుగు భాగానికి వెళ్ళి కూడా గాలించారు. ఈ నెల ఆదివారం అంటే 7వ తేదీ నుంచి బాలిక అదృశ్యమైంది. ఆడుకుంటానని ఇంటి నుంచి పార్కుకు వెళ్ళిన బాలిక తిరిగి రాలేదు. మధ్యాహ్నం 3 గంటల తర్వాత తల్లిదండ్రులు బాలిక కోసం వెతకడం ప్రారంభించారు. రాత్రైనా బాలిక రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ తరువాత రోజు నుంచే పోలీసులు గాలింపు చర్యలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే పార్కులో బాలికతో పాటు ఇదే గ్రామానికి చెందిన 3 మైనర్ బాలురు ఉన్నట్టు తెలిసింది. ఆ బాలికను ఏం మాయమాటలు చెప్పి తీసుకెళ్లారో కానీ శివారు ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేసినట్టు పోలీసుల విచారణలో అంగీకరించారు. ఆ నేపథ్యంలో పోలీసు జాగిలాలు కూడా ముచ్చుమర్రికి చేరుకున్నాయి. ముచ్చుమర్రిలో పార్క్ నుంచి మనం ఉన్న ఈ ప్రాంతం వరకు కూడా మనం ఒకసారి పోలీస్ జాగిలాలు ఎక్కడి వరకు వచ్చాయని పరిశీలిద్దాం. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ కంప చెట్ల వరకు కూడా పోలీస్ జాగిలాలు వచ్చి ఆగిపోయినట్టు తెలుస్తుంది. ఆ బాలురు చెప్పిన మేరకు అంటే ఇదే కాలువలోనే మృతదేహాన్ని పడేశామని ఆ మైనర్ బాలురు, అంటే 10th class చదువుతున్న ఇద్దరు విద్యార్థులు, మరొక 9 ఏళ్ల బాలుడు, ముగ్గురు ఇక్కడ పడేశామని చెప్పినట్టు తెలుస్తోంది. ఆ మేరకు ఇక్కడికి వచ్చి అదే రోజు రాత్రే గాలింపు మొదలుపెట్టారు. చీకటి పడ్డంతో గాలింపుకు అంతరాయం కలిగింది. మరుసటి రోజు నుంచి కూడా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు విస్తృతంగా గాలించాయి. ఇది ముచ్చుమర్రి ఎత్తిపోతల కెనాల్ అప్రోచ్ కాలువ దాదాపు 30 అడుగులకు పైగానే లోతుగా ఉంటుంది. అయితే మొదట బాలురు చెప్పింది మనం ఉన్న ప్రాంతానికి ఒక అర కిలోమీటర్ దూరంలో ఆ ప్రాంతంలో మృతదేహాన్ని పడేసినట్టు చూపించారు. ఆ తరువాత మూడవ రోజు పోలీస్ దర్యాప్తులో మరీ మాట మార్చి మనం ప్రస్తుతం ఉన్న మనం చూస్తున్న అప్రోచ్ కెనాల్ పంప్ హౌస్, మనం కనిపిస్తున్నది అప్రోచ్ కెనాల్ పంప్ హౌస్, అది ముచ్చుమర్రి లిఫ్ట్ పంప్ హౌస్. ఆ పంప్ హౌస్ సమీపంలోనే పడేసినట్టు రెండవసారి మాట మార్చి చెప్పారు. దీంతో గాలింపు బృందాలన్నీ కూడా మొత్తం ఈ ప్రాంతానికి చేరుకొని అత్యాధునిక కెమెరాలతో ఇక్కడ గాలించారు. అయినప్పటికీ బాలిక ఆచూకీ లభించలేదు. తాజాగా నిన్న డిఐజీ దర్యాప్తు చేసిన విచారించినప్పుడు ఆ పిల్లలు మరోసారి మాట మార్చి మృతదేహాన్ని గ్రామ సమీపంలోనే పడేశామని చెప్పినట్టు తెలుస్తోంది. దీంతోనే ముచ్చుమర్రి సమీపంలోని రెండు ప్రాంతాలను చూపించారు. అక్కడ కూడా ఎలాంటి ఆనవాలు కూడా కనిపించలేదు. అయితే పోలీసులు మాత్రం అక్కడ జేసీబీతో కంప చెట్లను తొలగించే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఇప్పుడు కూడా మనం ఉన్న ప్రాంతానికి ఒక అర కిలోమీటర్ దూరంలో పోలీసు జాగిలాలతో గాలిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ మైనర్ బాలురే అయినప్పటికీ పోలీసులు మాత్రం ముప్పు తిప్పలు పెడుతున్నారు. ఒక్కొక్కసారి ఒక్కో మాట మారుస్తూ కాలువలో పడేశామని ఒకసారి, బయట పడేశామని ఒకసారి రకరకాలుగా చెప్తూ పోలీసులను గందరగోళానికి గురి చేస్తున్నారు. ఎంతమంది అధికారులు వేరువేరుగా విడివిడిగా విచారించినప్పటికీ భిన్నమైన సమాధానాలు చెప్తూ వారిని గందరగోళానికి గురి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బాలిక ఆచూకీ దాదాపు వారం రోజులైంది అదృశ్యమై ఇప్పటి వరకు లభించలేదు. దీంతో గ్రామంలో పరిస్థితి కూడా ఉద్రిక్తంగా ఉంది. ఎందుకంటే బాలిక తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, బంధువులు కూడా తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు, అసహనానికి గురవుతున్నారు. పోలీస్ స్టేషన్ ముట్టడించే వరకు వెళ్లారు. కనీసం బాలికను హత్య చేస్తే చేశారు, కనీసం మృతదేహాన్ని అప్పగించండి, అంత్యక్రియలు చేసుకుంటామని చెబుతున్నప్పటికీ బాలిక మృతదేహం మాత్రం ఇప్పటి వరకు ఆచూకీ లభించలేదు. ఈ నేపథ్యంలో వారి నందికొట్కూరు విద్యా సంస్థల బంద్ కూడా విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి. కుటుంబ సభ్యులు నందికొట్కూరులో అలాగే ముచ్చుమర్రిలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఒకవైపు పోలీసు అధికారులపై ఒత్తిడి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో
ఓకే.
ఇక్కడ గాలింపు చర్యలు కూడా మనం నిలిపివేశారు. మనం చూడొచ్చు ఇక్కడ బోట్లతో గాలింపు చర్యలు చేపట్టేవారు. నిన్న సాయంత్రం కొంతవరకు తగ్గించారు. ఇప్పటికైతే పూర్తిగా నిలిపివేశారు. మొత్తం మీద బాలిక ఆచూకీ అయితే ఇప్పటివరకు లభించలేదు. ఇవాళైనా మృతదేహం దొరుకుతుందా అని తల్లిదండ్రులు ఆశతో ఎదురు చూస్తున్నారు.